ప్రయాణం సరదానే, కానీ కడుపులో తిప్పేస్తుంటుంది కదా. చాలామందికి ఇది అనుభవమే.
అసలు కదులుతున్న బండిలో మనకి ఎందుకు వికారంగా ఉంటుంది? దీని వెనక ఒక ఇంట్రెస్టింగ్ సైన్స్ ఉంది.
దీని మెడికల్ టర్మ్స్లో మోషన్ సిక్నెస్ అంటారన్నమాట.
మన బాడీ బ్యాలెన్స్ అనేది కళ్ళు, కండరాలు, ఇంకా లోపలి చెవి ఇచ్చే సిగ్నల్స్పై ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు కార్లో వెళ్తున్నారనుకోండి, మన కళ్ళు బయట చెట్లను చూసి మనం కదులుతున్నాం అని బ్రెయిన్కి చెప్తాయి.
కానీ మన శరీరం కదలట్లేదు కదా. అందుకే లోపలి చెవి ఏమంటుందంటే మనం కదలకుండా ఉన్నాం అని.
చూసారా, ఇక్కడే వచ్చింది అసలు సమస్య. బ్రెయిన్కి రెండు వేర్వేరు సిగ్నల్స్ వెళ్తున్నాయి. ఈ కన్ఫ్యూజన్లో బ్రెయిన్ ఏమనుకుంటుందంటే శరీరంలోకి ఏదో విషం వచ్చిందని పొరబడుతుంది. సో ఆ విషాన్ని బయటకు పంపడానికే మనకి వాంతి వచ్చేలా చేస్తుంది.
సరే, మరి ఈ సమస్యను ఇంకా ఎక్కువ చేసే కొన్ని పొరపాట్లేంటో చూద్దామా? ముఖ్యంగా ఫోన్ చూడటం, పుస్తకాలు చదవడం లాంటివి ఈ కన్ఫ్యూజన్ని మరింత పెంచుతాయి.
మరి దీన్ని ఎలా ఆపాలి? కంగారు పడకండి, చాలా సింపుల్ మార్గాలున్నాయి.
సుఖమైన ప్రయాణం కోసం ఓ 4 సింపుల్ స్టెప్స్ చూద్దాం.
కార్లో అయితే ముందు సీట్లో, బస్లో అయితే ముందు వైపు కూర్చోవడం బెస్ట్.
కిటికీలోంచి దూరంగా చూస్తే కళ్ళకి లోపలి చెవికి మధ్య సింక్ సెట్ అవుతుంది.
అల్లం, నిమ్మకాయ కూడా బాగా హెల్ప్ చేస్తాయి. అల్లం టీ తాగడం లేదా నిమ్మకాయ వాసన చూడొచ్చు. విండో గ్లాస్ కొంచెం కిందకి దించి ఫ్రెష్ గాలి పీల్చుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది.
మరీ ఇబ్బందిగా ఉంటే డాక్టర్ని అడిగి ప్రయాణానికి ముందు టాబ్లెట్స్ వేసుకోవచ్చు.
సో ఇప్పుడు అసలు కారణం తెలిసింది కదా, మరి తర్వాతి ప్రయాణం ఎలా ఉండబోతోంది?